Welcome to V D ninety one Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలపై భారత్ మెరుపు దాడులు. పహల్గాంలో జరిగిన దాడికి నిరసనగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మాజీ శాసనసభ్యులు గుచ్చుల రామకృష్ణారెడ్డి నిరసన తెలిపారు. తిరుమలలో టీటీడీ ఈవో శ్యామలరావు తనిఖీలు. దేశానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఎవరు పోస్టులు పెట్టవద్దు, ఏపీ డిప్యూటీ సీఎం పవన్. పాకిస్తాన్లో ధ్వంసం చేసిన ఉగ్రస్థావరాల ఫోటోలను విడుదల చేసిన ఇండియన్ ఆర్మీ. ఇక వివరాల్లోకి వెళ్తే, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఒకటవ డివిజన్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ఆర్వో ప్లాంట్ నిర్మాణ, శ్మశాన వాటిక ఆధునీకరణకు శ్రీకారం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఠాకూర్ మాట్లాడారు.
ఈరోజు వరకు కూడా మా కుటుంబ సభ్యులే, పెద్దనాన్న సత్యనారాయణ పంతులు గారు, ఒక మా నాన్నగారు, ఇంకో దిక్కు లక్ష్మయ్య గౌడ్ గారు, ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితులుగా ఈ పెద్దపల్లి జిల్లాలో ఒక మాట చెప్పాలంటే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఆ రోజు పివి నరసింహరావు గారిని ప్రధానమంత్రి చేసినటువంటి చరిత్ర మంత్రి ప్రాంతంలో మొదలుపెట్టి ఎవరికి వచ్చినా సహాయ సహకారాలు చేస్తూ ప్రతి పేదవాడిని ఆదుకుంటూ ఆ రోజు నక్సలైట్లు ఉన్నటువంటి సమయంలో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో కూడా వారిలో ఉన్నవారిని వారిని ప్రజా జీవితంలో తీసుకురావడానికి అన్ని రకాలుగా సహాయపడుతూ ముందుకు పోయినటువంటి చరిత్ర. మరి నాకంటే నేను చిన్ననాడు విద్యార్థిగా ఉన్ననాడు రామగుండంలో మాట సంవత్సరం ముందుగా చెప్తా ఉన్నా, మా వేరన్న దామన్న ఇద్దరు రామగుండంలో విద్యార్థి దశలోనే వారు వ్యాపారం మొదలుపెట్టి హైదరాబాద్ నుంచి పోయేస్తా ఉంటే వారు వచ్చే వరకు నేను మా ఇంటికాడ వెయిట్ చేసేవాడిని. నాకు వస్తున్నా అంటే మెడికల్కు సంబంధించిన వ్యాపారం ఉంటే అన్నా వచ్చేటప్పుడు ఒక జీవన్ టైం తీసుకురమ్మని చెప్పేవాడిని. నాకు ఇంకా గుర్తు, ఇది జీవితకాలం మర్చిపోయినటువంటి సంఘటన. ఆ రోజు కూడా వాళ్ళు అప్పటికే రాజకీయాల్లో మరి ఆ రోజు దాన్ని మన నోటిఫైడ్ ఏరియా చైర్మన్గా పివి నరసింహరావు గారికి కుటుంబ సభ్యులు ఎక్కువ అందరితో.
జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ ప్రైవేట్ బస్సు మంగళవారం గన్మందర్ నుండి వెళ్తుండగా అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లింది. ఈ సంఘటనలో ఇద్దరు ప్రయాణికులు అక్కడికక్కడే మృతి చెందగా దాదాపు నలభై నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని మృతదేహాలను స్వాధీనం చేసుకుని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కుక్కలు అరిచినట్లు సోషల్ మీడియాలో ఎవరు అరవద్దు. దేశానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఎవరు పోస్టులు పెట్టొద్దు. ముఖ్యంగా సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు సోషల్ మీడియాలో ఏది పడితే అది పెట్టొద్దు. ఎవరైనా దేశానికి వ్యతిరేకంగా పోస్టులు పెడితే చర్యలు తప్పవని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు.
Anti-national rhetoric happens on social, in, on social media, make sure you give a counter-attack, make sure they'll be brought to justice, make sure you'll be conveyed to the relevant uh, cyber crime departments, and also please make sure we'll file cases on them. And also I have conveyed to our D G P also today morning, anybody from the state of Andhra Pradesh, anyone who goes anti-national and who goes against this war will be booked under very severe cases, and they have to be reminded They belong, any kind of attack on a nation from outside or within nation will be taken quite seriously. This, they have to take this into consideration, and they have to, especially celebrities, especially who think their social media influencers, don't comment about army. You don't know the A B C of the how to safeguard the borders of this nation. You never know. So, as this dog, as the dogs are barking right now, simply don't bark on social media anything about entire nation. Please don't bark on social media without having any understanding about national security. So this is what I appeal to all the social media influencers. Stern action will be taken in against you. Please, this is what our uh, request to you all. And also,
Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య వర్ధంతి సందర్భంగా ఎల్బీ స్టేడియం ముందు దామోదరం సంజీవయ్య విగ్రహానికి నివాళులర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత V H, B C commissioner chairman Niranjan.
Damodaram Sanjeevaiah, Damodaram Sanjeevaiah, Damodaram Sanjeevaiah.
అధికార పార్టీలోకి రావాలని నన్ను అడిగారు. నన్ను కొనాలంటే వాడి బాబులు తాతలు దిగి రావాలి. నేను వేల మంది ప్రాణాలు కాపాడిన డాక్టర్ను చిల్లర రాజకీయాలు చేయను. రాజకీయాలు ప్రజల కోసం చేయాలి, కమిషన్ల కోసం కాదు. నేను నా గురించి చెప్పుకుంటా, పక్కనోళ్ళ గురించి చెడుగా చెప్పను. నాకు కావాల్సింది నా అక్క చెల్లెళ్ళు, నా రైతన్నలు బాగుండడం అని కోరుట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ అన్నారు.
ఎప్పుడైనా మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే, మంచిని మంచి అనాలే, చెడుని చెడు అనాలే. రాజకీయాల్లో మనందరం బతకనికి రాలే. రాజకీయం ప్రజలకు సేవ చేయడానికి ఒక విధానం. చాలా మందికి రాజకీయాలంటే కమిషన్లు ఇచ్చుడు, పైసలు తీసుకునుడు. డాక్టర్ సంజయ్ అంటే నన్ను కొనాలంటే ఇప్పుడు చాలా మంది నాయకులు పార్టీ మారిండ్రమ్మా. మా ఎమ్మెల్యే పక్కన ఎమ్మెల్యే ఒక జగిత్యాల ఎమ్మెల్యే పార్టీ మారిండు, అట్లా చాలా మంది మారిండ్రు.
నన్ను కూడా ఒకడు వచ్చి అడిగిండు, మరి నీకు కూడా, మరి నువ్వు కూడా మారుతావా అంటే నేనేమన్నా తెలుసా, డాక్టర్ సంజయ్ని కొనాలంటే వాని బాబమ్మ వాని తాతమ్మ కూడా రావాలని పలికానని చెప్పి. అది నా ధైర్యం. ఎందుకంటే నిజాయితీగా బత్త కాబట్టి. చాలా మందికి నిజాయితీ లేదు కాబట్టి భయపడి అడిగుతారు. నేను నిజాయితీగా బత్తా. మనిషికి వంద మంది ప్రాణాలు కాపాడినా నేను. మీ అందరు తెలుసుంటారు డాక్టర్ సంజయ్ అంటే ఎవరు. వేల మంది ప్రాణాలు కాపాడినా. పిచ్చి రాజకీయాలు, చిల్లర రాజకీయాలు నేను ఇప్పుడు చేయను, భవిష్యత్తులో చేయబోను. నాకు కేవలం కావాల్సిందల్లా నేను ఏ రోజు ఆ నాయకుని ఈ నాయకుని తిట్టి బతక. ఇప్పుడు నా గురించి చెప్పుకుంటా, నేను మంచి ఉన్నా చెడ్డున్నా మీరు నిర్ణయించాలి అంతే. నేను వేరే వాళ్ళని తిట్టుకుంటా, నా భోజనం కడుక్కోను నేను. సో ధైర్యంగా ఉంటా, ఎందుకంటే నిజాయితీగా ఉంటా, ధైర్యంగా ఉంటా. వందకు వంద శాతం నాకు కావాల్సిందల్లా కేవలం నా మహిళలు మంచిగా ఉండాలి, నా రైతన్నలు మంచిగా ఉండాలి, నా యువకులు మంచిగా ఉండాలి, మంచిగా బతకాలనేది నాకు కావాల్సింది. జై తెలంగాణ.
తిరుమలలో టీటీడీ ఈవో శ్యామలరావు తనిఖీలు. శ్రీవారి దర్శనానికి టికెట్ల విషయంలో భక్తులు ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించామన్న ఈవో, దీనిపై పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపిన ఈవో.
స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళే భక్తులకి మూడు వేల నుంచి నాలుగు వేల టికెట్లు ఇస్తున్నాము. ఇక్కడ భక్తులు టికెట్లు పొందడానికి ఒక్కొక్కసారి రష్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. ఆటోల దగ్గర నుంచి కోఆపరేషన్ లేదు, కొంత ఎక్స్ప్లాయిటేషన్ కూడా చేస్తున్నారు అనేది ఈ మీడియాలో అది చూసాము. మేము కూడా వచ్చి అబ్జర్వ్ చేసాము. అది పోలీసు విభాగం నుంచి ఆ విషయాల్లో చూస్తున్నారు. ఇంకేమన్నా పర్మనెంట్గా ఏమన్నా దీనికి ఏమన్నా చేయొచ్చా అనేది చూస్తున్నాం, పరిశీలిస్తున్నాము. దీనికి వేరే ఆప్షన్స్ ఏమున్నాయి, వేరే విధంగా ఏ విధంగా చేస్తే భక్తులకు వస్తున్న ఆ ఇబ్బందులు ఎలా తొలుగుతాయి అనేది చూస్తున్నాము. బస్సులు ఏమన్నా పెంచడానికి అవకాశం ఉందా, ఉచిత బస్సులు నుంచి కౌంటర్లు ఏమన్నా పెంచడమా, వేరే చోట పెట్టడమా, ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నాం.
కర్నూలు జిల్లాలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న అర్హులైన జర్నలిస్టులకు గ్రామాల్లో నాలుగు సెంట్లు, పట్టణాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని జర్నలిస్ట్ మీసాల రామస్వామి, రంగరవిలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలో కర్నూలు జిల్లా రెవెన్యూ అధికారి సి వెంకటనారాయణ కలిసి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు రామస్వామి, రంగరవిలు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో వివిధ రకాల అనారోగ్య కారణాలతో జర్నలిస్టులు మృతి చెందుతున్నారని, వారి కుటుంబాలకు భద్రత కల్పించాలని వారు కోరారు.
రెగ్యులర్గా జర్నలిస్టులకు చేస్తే బాగుంటుంది. తర్వాత ఈ మధ్యకాలంలో ముగ్గురు నలుగురు చనిపోయారు మేడం జర్నలిస్టులు.
ఇన్సూరెన్స్ లేవా వాళ్ళకి?
ఇన్సూరెన్స్ లేదు మేడం.
ఇన్సూరెన్స్ మీరు అందరికీ అవగాహన కల్పించడం, ఇన్సూరెన్స్ లేకుండా ఎట్లా?
అవును అవును మేడం, కానీ వాళ్ళు అప్లై చేసుకోవట్లేదు మేడం.
అప్లై చేసి
ఆల్రెడీ మనం కట్టించినాం మేడం, ఈ శ్రమ్ కార్డు కూడా పెట్టించాం మేడం.
ఆ, అందరికీ అవగాహన, జనాలకు అందరు ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కాలేజ్ ఉంటుంది.
అంటే వాళ్ళ పేమెంట్ కూడా కట్టుకోలేక మేడం
మన ఇస్తాము ప్లస్ మనకు ఆదాయం, కుటుంబం గడిచేదానికి రెండు రకాలుగా కదా
పంపిస్తాను, పంపిస్తాను.
అవును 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 మేడం.
చూసుకోవాలి.
లేదు మేడం, పంపుతాను మేడం.
ఆ.
అంటే సెంట్రల్ ఆఫీసర్ డివిజన్ నుంచి కాల్ చేశాను మేడం.
మీరు చెప్పిన తర్వాత హెల్త్ది అది పెట్టాం కదా మేడం, అమౌంట్ ఇచ్చారు మేడం.
నంద్యాల డిస్ట్రిక్ట్ మొత్తం అయిపోయింది.
ఒక ట్వంటీ త్రీ థౌజండ్ మీరు శాంక్షన్ మీరు ఎండోర్స్ చేసింటారు కదా గవర్నమెంట్ ఫార్టీ ఫోర్ థౌజండ్ ఉంది మీరు ఓకే.
ఒక నంద్యాల డివిజన్ది పెండింగ్ ఉంది మేడం, అది పంపిస్తాను. ఈ మనం డివిజన్స్ కూడా ఫాలో అప్లో పడింది. అది రిపోర్ట్ వస్తేనే పెట్టేస్తాం.
జర్నలిస్టు సమస్యలపై ఈరోజు డిఆర్ఓ మేడంకి వినతిపత్రం అందించాము. ఈ జర్నలిస్టు సమస్యలు అనేది ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అక్రిడేషన్లు యూట్యూబ్ ఛానళ్ళకి కానీ అక్రిడేషన్లు ఇవ్వాలని మన డిమాండ్. ఇంకో ఇంకో విధంగా జర్నలిస్టులు ఇబ్బందులు ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆన్లైన్లో ఇండ్లు అప్లై చేసుకోమని డిఆర్ఓ మేడం చెప్పింది.
నీ పేరు?
ఏ రంగా.
ఓకేనా?
ఈరోజు జర్నలిస్టులు ఆర్థికంగా కొంత ఇబ్బందులు పడుతున్న మాట అయితే వాస్తవము. అయితే జర్నలిస్టులు చాలా రోజులుగా పదహైదేళ్లకు పైగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. అయితే ప్రభుత్వాలు మారినాయి కానీ ఇళ్ల స్థలాలు అయితే రాలేదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది, జర్నలిస్టులకు పట్టణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు, గ్రామ స్థాయిలో అయితే నాలుగు సెంట్లు ఇస్తామని చెప్పేసి ఏదైతే చెప్పారో ఆ విధంగానే జర్నలిస్టులకు అర్హులైన జర్నలిస్టులకు ఇవ్వాలని చెప్పేసి, అలాగే యూట్యూబ్ ఛానళ్ళు ప్రతి జిల్లాకు ఒక పది అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము అనేక సార్లు కోరుతున్నాము. కర్నూలుకి ఇంతవరకు ప్రెస్ క్లబ్ లేదు, ఒక ప్రెస్ క్లబ్ ఇవ్వాలని కోరుతున్నాము. పదహైదేళ్లకు పైగా పనిచేస్తున్న జర్నలిస్టులకు పక్క రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తుంది, మరి మన రాష్ట్రంలో ఎందుకు ఇవ్వట్లేదని మేము ప్రశ్నిస్తున్నాము. కనుక జర్నలిస్టులు అనేక మంది ఈ మధ్యకాలంలో చనిపోయారు. అలా చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు భద్రత కల్పిస్తూ వాళ్ళకు ఆర్థికంగా ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాము. వీటన్నిటికీ ముఖ్యంగా డిఆర్ఓ వెంకటనారాయణ అమ్మను కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాము. ప్రతి జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, కర్నూలులో ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని, అలాగే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అనేక రకాల సమస్యలతో కూడిన వినతి పత్రం ఇచ్చాము. జర్నలిస్టుల సమస్య పరిష్కరించాలని కోరుతున్నాము.
గోదావరిఖని అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే గిఫ్ట్ ఎస్మైల్ కార్యక్రమంలో భాగంగా చిన్నారి చిట్టేటి మోక్ష్ అర్విక్ రెడ్డి జన్మదినం సందర్భంగా చిన్నారి యొక్క నానమ్మ, తాతయ్య సునీత శ్రీనివాస్ రెడ్డి, తల్లిదండ్రులు విక్రమ్ రెడ్డి, సౌమ్య దంపతుల అమ్మ పరివార్ నిర్వహించే గిఫ్ట్ ఎస్మైల్ కార్యక్రమంలో భాగంగా ఐదు నిరుపేద కుటుంబాలకు నెలకి సరిపడా నిత్యావసర సరుకులు, ఇరవై ఆరు కిలోల బియ్యం బ్యాగ్ను ఒక్కొక్కరికి సుమారు రెండు వేల ఐదు వందల రూపాయల సామాగ్రిని గోదావరిఖని విఠల్ నగర్లో గల అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవ సంస్థ కార్యాలయంలో అందజేశారు. అదేవిధంగా అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవ సంస్థ నిర్వహించే నిత్య అన్నదాన సేవ కార్యక్రమాలకు వారి వంతు సహాయంగా యాభై కిలోల రైస్ బ్యాగ్ను, కిరాణా సామాగ్రిని అందజేశారు.
కర్నూలు జిల్లా కొడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డి విష్ణువర్ధన్ రెడ్డిని గిరిజన లంబాడి హక్కుల పోరాట సమితి నాయకులు సన్మానించారు. సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గత నలభై సంవత్సరాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చేసిన సేవలను గుర్తించి కూటమి ప్రభుత్వం కేడీసీసీ బ్యాంకు చైర్మన్ పదవి ఇచ్చిందని గిరిజన లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు కైలాష్ నాయక్ తెలిపారు. విష్ణువర్ధన్ రెడ్డికి పదవి రావడం సంతోషంగా ఉందని వారు విష్ణువర్ధన్ రెడ్డిని కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా కైలాష్ నాయక్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు పట్టణంలోని విష్ణువర్ధన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వచ్చినాం. ఇది ముఖ్యమైన విషయం ఏమంటే, కోడుమూరు కాన్స్టిట్యున్సీలో కర్నూలు జిల్లాకు సీనియర్ నాయకుడైనటువంటి గౌరవ విష్ణువర్ధన్ రెడ్డి గారికి అతను చేసిన సేవలు అంటే నలభై సంవత్సరాల నుండి జిల్లాలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలకు కూడా నలభై సంవత్సరాల నుంచి దాదాపు ఆయన నిరంతరంగా సేవలు చేస్తున్నాడు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా కన్న కొడుకు చనిపోయినప్పటికీ తనను నమ్ముకున్న ప్రజల కోసం నిరంతరము సేవ చేయడానికే ముందున్నాడు. కాబట్టి మరి అతని సేవలను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము అతనికి గౌరవంగా జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ పదవిని ఇవ్వడానికి గిరిజన లంబాడి హక్కుల పోరాట సమితి తరపున అతనికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే ఆయనకు చిరు సత్కారం కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేను గిరిజనుల తరపున రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంటా కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచన చేయదలుచుకున్నాను. సొసైటీ బ్యాంకులలో అంటే కేడీసీసీ బ్యాంకులకు సంబంధించిన బ్యాంకులు అన్ని గ్రామాలలో, అన్ని పంచాయతీలలో ఉంటాయి. మరి దీనిలో మనకు ముఖ్యంగా ఏంటంటే గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అసెండ్లు ల్యాండ్లు ఉండేవి. అసెండ్లు ల్యాండ్లకు ఆ బ్యాంకులలో, సొసైటీ బ్యాంకులలో సబ్సిడీ లోన్లు ఇచ్చేవాళ్ళు లోన్లు ఇచ్చేవారు. మరి గత ఐదారు సంవత్సరాల నుంచి గమనించినట్టయితే పూర్తిగా అసైన్మెంట్ ల్యాండ్లకు సబ్సిడీ లోన్లు కానీ నేరుగా లోన్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఆపినారు. మరి మేము ఈ మీ ద్వారా, మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి గిరిజనుల తరపున నేను ఒకటే విన్నవిస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి సొసైటీలో అసైన్మెంట్ భూములను కూడా ఉన్నటువంటి రైతులకు సబ్సిడీ లోన్లు ఇవ్వాలి. ఆ సబ్సిడీలో బర్రెలు ఉంటాయి, పొలాలకు సంబంధించి యంత్రాలు ఉంటాయి. వీటన్నింటిని కూడా సబ్సిడీల ద్వారా ఇవ్వడంలో రైతులకు మేలు జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇది ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి లోన్ల విషయంలో సబ్సిడీ ఇచ్చే విధంగా సొసైటీ బ్యాంకులకు అనుమతినివ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు ఆర్ కైలాస్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి గిరిజనుల తరపున ఆంధ్రప్రదేశ్ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను.
భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను స్వాగతిస్తున్నాను. పహల్గాంలో సామాన్య ప్రజలపైన ఉగ్రదాడులు చేసిన దాడికి, పుల్వామా దాడికి ప్రతీకార చర్యగా పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలపైన భారత సైన్యం చేసిన దాడిని అభినందిస్తున్నాను. ఇలాంటి సమయంలో పార్టీలకు అతీతంగా మన ఐక్యతను చాటాల్సిన అవసరం ఉంది. భారత సైన్యానికి మనమంతా అండగా నిలబడాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు.
టూరిస్టుల పైన చేసినటువంటి అటాక్ అయినా, అంతకుముందు పుల్వామాలో చేసినటువంటి అటాక్ అయినా, వీటన్నిటికీ కూడా ఒక మంచి జవాబిచ్చినందుకు భారత సైన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో మనం పార్టీలకు అతీతంగా దేశం యొక్క ఐక్యతను చాటాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరం కూడా భారత సైన్యానికి అండగా నిలబడాలి, వారి ధైర్యాన్ని మెచ్చుకోవాలి, వారి కుటుంబాలకు అండగా నిలబడాలి. అట్ the same time మొన్న టెర్రర్ అటాక్లో చనిపోయినటువంటి కుటుంబాలందరికీ కూడా నేను ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ దేశమంతా మీతో ఉందని మరొకసారి చెప్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
వీకా సెక్షన్ కాలనీ వై జంక్షన్ను ఛత్రపతి శివాజీగా నామకరణం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ఛత్రపతి శివాజీ విగ్రహం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని మంత్రి టీజీ భరత్, ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, స్థానిక కార్పొరేటర్లు చెప్పారు. కర్నూలు రేకర్ సెక్షన్ కాలనీ why జంక్షన్ను ఛత్రపతి శివాజీగా నామకరణం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలను ప్రజలందరూ ఆదరించాలని వారు కోరారు.
చూడండి, అది మెయింటైన్ చూడండి, అందరూ వెళ్ళండి.
మహేష్ ఇటు చూడు, మహేష్ మహేష్.
మహేష్ గౌడు, ధనంజయ అన్న ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు. చరితమ్మ గారికి పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలుకుతున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
తగ్గట్టుగా కూడా భారతదేశంలో అందరం మేమందరం ఒకటే, మేము భారతీయులం. కుల మతాలు ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు పూజించుకుంటాం, వాళ్ళు మొక్కుకుంటాం. కానీ మేమందరం ముందర భారతీయులం, మాది భారతదేశం. మా దేశం పైన ఎవరు కన్నెత్తి చూసినా కూడా మేము సహించం. అందరం కూడా ఒక సైనికుల వల్లే పోరాడతామని తెలియజేయాలి మనం. మనం అందరం అప్పుడే కూడా మన భారత ప్రభుత్వానికి అందరం మద్దతు తెలపాలా. ఈరోజు జరుగుతున్న అభివృద్ధి అంటే కుంటుపడిపోతుంది. మనం బాగా ఆలోచన చేయాలి, దూర దృష్టితో ఆలోచన చేయాలని కోరుకుంటూ ఈ ఇటువంటి కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా ఇప్పుడు జరగబోయే ఈ నాలుగు రోజులు నాలుగైదు రోజుల్లో జరగబోయే కార్యక్రమానికి మనందరం కూడా గట్టి మద్దతు తెలపాలని భారత ప్రభుత్వానికి తెలియజేయాలని కోరుకుంటూ భారత్.
అందరికీ నమస్కారము. ఈరోజు వై జంక్షన్కి ఛత్రపతి శివాజీ సర్కిల్గా నామకరణం చేయడం జరిగింది. చాలా సంతోషము. గత ఐదేళ్ల నుంచి పోరాటం చేసినా కానీ అది గత ప్రభుత్వంలో కాలేదు. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మన జిల్లా మంత్రివర్యులు ఇండస్ట్రీ మినిస్టర్ టీజీ భరత్ గారు చేతుల మీదుగా ఇది ఏర్పా ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈ సర్కిల్ చాలా పెద్దది, చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ విగ్రహం ఛత్రపతి శివాజీ గారిది విగ్రహం పెట్టి అలాగే సర్కిల్ కూడా ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని ఎప్పటి నుంచో భావించాం. ఎన్నికల సమయంలో కూడా ఇక్కడ వారంతా ఈ ఏరియా వాళ్ళంతా కూడా మమ్మల్ని కోరడం జరిగింది. ఆ రోజే మాట ఇచ్చాం, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే తప్పకుండా చేస్తామని చెప్పేసి ఈ రోజు ఆ మాట మేరకే ఈ సర్కిల్ కి నామకరణం చేయడం జరిగింది. ఫిబ్రవరిలో ఛత్రపతి శివాజీ గారిది జన్మదినం ఉంది. అప్పటికంతా ఏర్పాటు చేయాలని విగ్రహం కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది. తప్పకుండా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. దీనికి అందరి సహాయ సహకారాలు ఉండాలి. అందరి సహకారంతో రా జిల్లాలోనే భారీ ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నా. మనమంతా హిందువులము, అందరూ మొన్న పహల్గాం దాడి కూడా చాలా హేయమైన చర్య. ఎందుకంటే దాన్ని ఎవ్వరూ ప్రోత్సహించరు. నరేంద్ర మోదీ గారు కూడా దీన్ని ఇనిషియేట్ గా తీసుకొని దీన్ని తప్పకుండా మళ్ళీ ఇటువంటివి పునరావృతం కాకుండా ఇవి జరగకుండా చేయాలన్న ఉద్దేశంతోనే పనిచేస్తా ఉన్నారు. కాబట్టి మనం అందరం భాగస్వాములై ఏ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని కూడా నేను అందరినీ కోరుతున్నా. మనమంతా హిందువులము, హిందువుల తర్వాతనే అన్ని మతాలు వచ్చాయి. కాబట్టి మనమంతా మన దేశం కోసం, మన ప్రాంతం కోసం మనమంతా కష్టపడాలి, మనమంతా భాగస్వాములు కావాలి. మన దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
కానీ ఇప్పుడు మన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారు మరియు కర్నూలు ఎమ్మెల్యే మరియు పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారి సహకారంతో, సహాయ సహకారాలతో మన నాయకులు బజరంగ్ దళ్ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, ఇక్కడ మేమైతేనేమి అందరి పోరాటంతో దీన్ని శివాజీ సర్కిల్గా నామకరణం చేయడం చాలా సంతోషంగా ఉంది. దీనికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు జనార్దనాచారి, నేను ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జిగా పనిచేస్తాను.
భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై స్పందించిన ట్రంప్, ఉద్రిక్తతలు ఇరు దేశాలు తగ్గించుకోవాలి. ఇరు దేశాల మధ్య పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. భారత్ పాక్లు దశాబ్దాలుగా గొడవలు పడుతున్నారు. రెండు శక్తివంతమైన దేశాలు రోడ్లపైకి వచ్చి ఘర్షణ పడాలని ఎవరు కోరుకోరు. ప్రపంచానికి శాంతి కావాలి, ఘర్షణలు వద్దు అని ట్రంప్ అన్నారు.
Any questions for Steve? No, it's a shame. We just heard about it just as we, we were walking in the doors of the Oval. Uh, just heard about it. I guess people knew something was gonna happen based on a little bit of the past. They've been fighting for a long time. You know, they've been fighting for many, many decades and centuries, actually, if you really think about it. No, I just hope it ends very quickly. Any questions for Steve? No, it's a shame. We just heard about it just as we, we were walking in the doors of the Oval. Uh, just heard about it. I guess people knew something was gonna happen based on a little bit of the past. They've been fighting for a long time. You know, they've been fighting for many, many decades and centuries, actually, if you really think about it. No, I just hope it ends very quickly.
మన బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.